హాయ్ హాయ్ అండి, నా పేరు రాజేష్ నాయుడు. ఈరోజు వ్లాగ్ ఏంటంటే హైదరాబాద్లోని సికింద్రాబాద్ నియర్ బై పెరేడ్ గ్రౌండ్లో కైట్ ఫెస్టివల్. అసలు ఈ టైప్ ఆఫ్ కైట్ ఫెస్టివల్ని నేను ఫస్ట్ టైం విజ్ చూశానండి. అసలు twenty five to thirty countries, almost each one country ten to fifteen kites ఎగరేశారు. Hundred hundred kites దాకా ఒక్కసారిగా ఆకాశంలోకి వెళ్తే ఎంత కన్నుల ముచ్చటగా ఉంటుందో అసలు నెవర్ ఎక్స్పెక్టెడ్. సంక్రాంతికి హైదరాబాద్లో కూడా ఈ లెవెల్లో సెలబ్రేషన్స్ జరుగుతాయని నేను అసలు ఎక్స్ అసలు ఎక్స్పెక్ట్ చేయలే. Three types of fest stalls నిర్వహించారు. ఒకటి food stalls, sweet stalls, kite festival. Cultural activities కూడా నిర్వహించారు. కల్చరల్ యాక్టివిటీస్ అయితే అసలు ఒక రేంజ్లో ఉన్నాయి కల్చరల్ యాక్టివిటీస్. నేను అసలు never expected. Kite festivals thirteen to eighteen వరకు కంటిన్యూగా kite festival and bubble festival ఇవన్నీ నిర్వహించారు హైదరాబాదులో పెరేడ్ గ్రౌండ్లో. ఇది బహుశా నియర్ బై ఉండటం వల్ల అనుకుంటా అసలు ఎంతమంది క్రౌడ్ ఉన్నారంటే ఆడిటోరియం మొత్తం బ్యాంగ్ అయిపోయింది, అంత అంత క్రౌడ్ ఉన్నారు. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఈ నేనేదో జస్ట్ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పోయి వద్దాం అన్నట్టుగా వెళ్ళి అసలు మార్నింగ్ నైన్ థర్టీకి వెళ్ళినోడిని నైట్ నైన్ థర్టీ వరకు ఎంజాయ్ చేస్తూనే ఉన్నాం ఫ్యామిలీతో. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సంక్రాంతి ఈ లెవెల్లో ఉంటుందని. నేను అసలు ఈ అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇంటికి హైదరాబాద్లో హైదరాబాద్లో ఉన్న వాళ్ళ వరకే మొత్తం క్రౌడ్ బ్యాంగ్ అయిపోయిందంటే సం ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి వెళ్ళని వాళ్ళు కూడా ఉన్నారు అంటే వచ్చారు అంటే మాత్రం అసలు నెవర్ ఎక్స్పెక్టెడ్, అంత బాగుంది. నాకు తెలిసి ఈ కైట్ పెట్ కైట్ ఫెస్టివల్ విజయవాడ విజయవాడ వైజాగ్లో కూడా నిర్వహించారు. హైదరాబాద్లో అయినంత సక్సెస్ ఆ రెండు చోట్ల అసలు అవ్వలేదని నా నా ఫీలింగ్. ఎందుకంటే హైదరాబాద్లో టెక్నాలజీ పరంగా కానీ, తర్వాత అసలు దేని పరంగా అయినా కానీ హైదరాబాద్లో మాత్రం కైట్ ఫెస్టివల్ అనేది చాలా బాగా ఉందని నా ఫీలింగ్. మీరు ఒకసారి ఇలాంటి ఫెస్టివల్స్కి మనం కంపల్సరీగా అటెండ్ అయితే మనకు కూడా అసలు ఏంటనేది ఐడియా వస్తుంది. నేను మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను. తర్వాత ఆ కైట్ ఫెస్టివల్స్లో ఈ కైట్ ఫెస్టివల్స్ అంటే నేనేదో చిన్న టైప్ ఆఫ్ కైట్ కైట్స్ ఉంటాయి కదా అనుకున్నా, కానీ అసలు ఆ పెద్ద పెద్ద కైట్స్ స్కైలోకి ఎగరేయటం అనేది not a joke. ఎంతో ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అయితేనే వాటిని చేయగలుగుతారు. అసలు క్రౌడ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. కైట్స్ అంటే ఏముంది, ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ చూసి, ఒక టెన్ మినిట్స్ చూసి, వన్ అవర్ చూసి వచ్చేస్తాం కదా అన్న అన్న ఫీలింగ్లో నేను వెళ్ళా. కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా డ్రోన్ ఫెస్టివల్ కానీ, కైట్ ఫెస్టివల్ కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ కల్చరల్ యాక్టివిటీ కానీ అన్నీ చాలా బాగున్నాయి. కల్చరల్ యాక్టివిటీస్లో మిమిక్రీస్, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అసలు బీభత్సంగా ఉన్నాయి. ఇంత కల్చరల్ యాక్టివిటీ, ఇంత ఇన్ని ఇన్ని వెరైటీస్ ఆఫ్ కైట్స్ ఇవన్నీ అరేంజ్ చేయడం అనేది not a joke, super. ఈ వ్లాగ్కు మెయిన్ కారణం ఏంటంటే, సంక్రాంతి టైంలో ఎవరైతే ఇంటికి వెళ్ళకుండా హైదరాబాద్లో ఉండి, మహా అయితే హైదరాబాద్లో ఏం చేస్తామండి, షాపింగ్ మాల్స్, ఎప్పుడు రొటీన్ సినిమాస్, మూవీస్, ప్రతిదీ ఎప్పుడు రొటీన్గానే ఉంటుంది. కానీ ఈసారి మాత్రం కైట్ ఫెస్టివల్ వల్ల అటువైపుకి దృష్టి మరలేదు మెయిన్ అదొకటి. ఈ పెరేడ్ గ్రౌండ్ కూడా మనకు సిటీకి సికింద్రాబాద్కి దగ్గరలో ఉండటం వల్ల అనుకుంటా బహుశా క్రౌడ్ కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేశారు. ఎవరిని అడిగినా kite festival, kite festival, kite festival, ప్రతి ఒక్కళ్ళు కైట్ ఫెస్టివల్ అని, కైట్ ఫెస్టివల్ మీదే నాకు తెలిసి సంక్రాంతికి ఎంజాయ్ చేసి ఉంటారని హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆల్మోస్ట్ కైట్ ఫెస్టివల్ వల్లనే ఎంజాయ్ చేసి ఉంటారు. ఇంకోటి నాకు బాగా నచ్చింది అంటే క్రొకోడైల్ కైట్ అనేది, క్రొకోడైల్ కైటు, హిన్ హిందూ కైట్ అని ఒకటి, తర్వాత ఏలియన్ కైట్, ఈ మూడు కైట్స్ అసలు సూపర్గా ఉన్నాయి. ఈ మూడు కైట్స్ ఎగరే ఎగరేసిన టైంలో ఉన్న వాళ్ళకి తెలిసిద్ది ఆ ఎక్స్పీరియన్స్ ఏంటనేది. ఆ మూడు కైట్లు మాత్రం సూపర్గా ఉన్నాయి. పత్తి అంత పెద్ద కైట్స్ అనేవి స్కై మీదకి ఎగరేయాలంటే not a joke అండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా. నాకు తెలిసి హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కడు అటెండ్ అయ్యి ఉంటాడని నా ఫీలింగ్. అటెండ్ అవ్వకపోతే ఇంకా వాళ్ళ బ్యాడ్ లక్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే నాకు అంత బాగా నచ్చింది కాబట్టి నేను దీని గురించి ఇంత లెంతీ వీడియో పెట్టాను, మన వ్లాగ్లో పెట్టాలని అనుకొని పెట్టాను. ఇంకొకటి, మనకు నాకు తెలిసి నేను ఒక వీడియో నేను ఒక షార్ట్ వీడియో కూడా చేశాను దీని గురించి, అదే స్వీట్ ఫెస్ట్ స్వీట్ ఫెస్ట్ గురించి. స్వీట్ ఫెస్ట్లో ఆల్మోస్ట్ చాలా టైప్స్ ఆఫ్ వెరైటీ స్వీట్స్ ఉన్నాయి. అక్కడికి ఇక్కడికి కైట్ ఫెస్టివల్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు స్వీట్స్ కంపల్సరీగా తీసుకొని ఉంటారు. అసలు అన్ని టైప్స్ ఆఫ్ వెరైటీ స్వీట్స్ అసలు నేను నేను ఎక్స్పెక్ట్ చేయలే. అన్ని టైప్స్ ఆఫ్ వెరైటీ స్వీట్స్ ఇందులో ఈ స్టాల్లో పెట్టి ప్రతి ఒక్కళ్ళు మ్యాన్ మేకింగ్ అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి స్వీట్స్ అనేవి సంక్రాంతి మూమెంట్లో ఇవ్వడం అనేది అసలు never expected. Kite festival, sweet festival అనేది ఈ సంక్రాంతికి ఒక రేంజ్లో హైదరాబాద్లో జరిగిందనేది వాస్తవం. ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేశారు. అసలు ఈ మూమెంట్ని సంక్రాంతికి చాలా బాగా గుర్తుపెట్టుకుంటారు. మరి ఇంకొక వ్లాగ్తో మనం కలుసుకుందాం. మీ Rajesh Naidu. Please subscribe and share, please like. Bye.